మాయావి ప్లేట్, నాకు కొన్ని పండ్లు ఇవ్వు. అవి తిన్న పిల్లలకు నయమైపోవాలి.
అప్పుడు ప్లేట్లో కొన్ని పండ్లు ప్రత్యక్షం అయ్యాయి. గోల్డీ ఒక్కో పండుని ఆరోగ్యం బాలేని పిల్లల దగ్గరకు తీసుకుని వెళ్ళింది. పిల్లలన్నీ ఆ పండ్లను తిన్నాయి.
అమ్మా, నా గొంతు తిరిగి వచ్చేసింది.
అమ్మా, నాకిప్పుడు అన్నీ కనిపిస్తున్నాయి.
పిల్లలన్నీ ఆరోగ్యవంతంగా అయ్యాయి. ఆ తర్వాత అన్నీ సంతోషంతో గోల్డీ ఇంటికి చేరుకున్నాయి.
గోల్డీ రాబందు, నీకు చాలా చాలా కృతజ్ఞతలు. నువ్వు మా పిల్లల్ని తిరిగి మామూలుగా మార్చేశావు.
కృతజ్ఞతలు మిత్రులారా.
అయితే ఇది చెప్పు, పిల్లలందరి ఆరోగ్యం పాడు చేసింది ఎవరు అన్నది.
ఈ మాట విని గోల్డీకి భయం వేసింది. కానీ దానికి తెలుసు అది నిజాన్ని ఎదుర్కోక తప్పదని.
మీకిది చెప్పడానికి నాకు చాలా భయమేస్తోంది. కానీ ఆ పని చేసింది నేనే.
ఏంటి? నువ్వు అలా ఎందుకు చేశావు గోల్డీ?
నేనేమనుకున్నానంటే మీ అందరూ ఒకరికొకరు సహాయం చేయడం ఆపేయాలని, నాలాగే జీవితం గడపాలనుకున్నాను. అందుకే నేను అలా చేశాను.
ఈ మాట విని జంతువులన్నింటికీ కోపం ఇంకా పెరిగిపోయింది.
గోల్డీ అన్నా, మీరు మా గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీరు మాకోసం ఎంతో మంచి చేశారు. అందుకు మీకు ఏదో ఒక బహుమతి ఇవ్వాల్సిందే.
అరే no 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 thanks.
జంతువులన్నీ గోల్డీ పైకి ఎగబడ్డాయి. అలాగే తన అరుపులు అడవి మొత్తం వినిపిస్తున్నాయి.
వదిలేయండి! అరే చంపేశారు నన్ను!
అక్కడే నిల్చున్న మింకీ గద్ద ఇంకా దేవకన్య గోల్డీ అరుపులు విని నవ్వడం మొదలుపెట్టారు.
మిత్రులారా, చెడు చేయడానికి ఎంత ప్రయత్నించినా సరే, కాని మంచిని మాత్రం అస్సలు ఓడించలేరు.